నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ సమీపంలో శ్రీహరి ఫ్యాన్సీ నందు హోలీ పండుగ వేడుకలలో ఉపయోగించే water gun, smoke bomb, organic colours, Holi T shirts, water balloons తదితర హోలీ సంబంధిత ఐటమ్స్ అన్నీ కూడా హోల్సేల్ ధరలకే రిటైల్ అమ్మకం చేస్తున్నామని కార్యనిర్వాహకులు సుమన్ గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ షాపుకు ఒకసారి విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా తెలియజేశారు.
ఉందండి. ఇది పెద్ద బజారు శ్రీహరి ఫ్యాన్సీ ఇది. ఈ మన సీజనల్ ఐటమ్స్ అంటే హోలీ హోలీ కానీ ఎనీ ఐటమ్ అన్నా మన దగ్గర ఉంటాయి. ఈ హోలీ పంప్స్ కానించి హోలీ కలర్స్ కానీ హోలీ బెలూన్స్ కానీ ఆ, మనకి సీజన్ ఐటమ్స్ అంటే ఎప్పుడూ ఉంటాయి. ప్లస్ మన హోలీ రేట్స్ వస్తే మనకి ఫిఫ్టీ రూపీస్ కానించి ఫోర్ హండ్రెడ్ దాకా ఉంటుంది Holi pumps models, plus colours, organic colours, plus మామూలు కలర్స్ కానీ, వాటర్ కలర్స్ కానీ, వాటర్ బెలూన్స్ కానీ, వాటర్ బెలూన్ సెట్స్ కానీ, ఇవన్నీ ఐటమ్ మన మన దగ్గర ఉంటాయి. అవైలబిలిటీ ఎప్పుడూ ఉంటాయి. సీజన్ అన్ సీజన్ ఎప్పుడు మన దగ్గర ఈ ఐటమ్ అనేది రన్నింగ్లోనే ఉంటాయి.
ప్రత్యేకంగా మీరు టీ షర్ట్స్ కూడా అమ్ముతున్నారు. బయట ఎక్కడ టీ షర్ట్స్ లేవు. ఇది
అవును అవును మా ఎప్పుడు టీ షర్ట్ టీ షర్ట్స్ కానీ, వెరైటీస్ కానీ, టీ షర్ట్ పిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి.
ఎంత ప్రైస్ ఉంటాయి మీ దగ్గర టీ షర్ట్స్ అవి?
Rupees T shirt.
Hundred rupees.
Hundred rupees T shirt plus varieties ఉంటాయి. సో ఈ ఈ టైప్ ఆఫ్ టీ షర్ట్స్ అని మన దగ్గర ఎప్పుడు అవైలబుల్.
ఓకే, దీని ప్రైస్ ఎంత ఉంటుందండి?
Hundred rupees.
Hundred rupees ఉంటుంది. ఓకే అండి. అదే విధంగా ఇప్పుడు మీరు ఆ, ఈ హోలీ పంప్స్ ఉన్నాయి కదా, అవి వాటిల్లో చాలా వరకు సిటీస్ లో దొరుకుతాయి. బట్ ఇక్కడ మీ దగ్గర చాలా కలెక్షన్ ఉంది. ఈ కలెక్షన్ మీరు ఎట్లా కలెక్ట్ చేస్తారు? ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఇది ఒక్క షాప్లో అయితే మాకు సెట్ కాదు. ఒక నాలుగైదు షాపులు వెరైటీస్ సెలక్షన్ చేసి తీసుకురావడం జరుగుతుంది. ఒక షాప్లో అయితే మనకి సెట్ కాదు. ఒక నాలుగైదు షాపులు మేము తిరిగి తీ- తేవాల్సి వస్తుంది. మీరు ఎలా రకాలు ఇచ్చి తిరిగి తెస్తారో అట్లాగే మనం వెరైటీస్ తీసుకొస్తే కలుస్తాయి కూడా వెరైటీస్.
మీరు ఈ హోలీ ఐటమ్స్ ఎన్ని ఇయర్స్ నుంచి ఈ విధంగా చేస్తున్నారు?
సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
చేస్తా ఉన్నారు. ఓకే, మీరు ఎన్ని ఈ ఫీల్డ్లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు?
ఈ టెన్ టెన్ ఇయర్స్ అబౌ నుంచి.
టెన్ ఇయర్స్ పై నుంచి ఉన్నారు. ఓకేనండి. ఈ హోలీ కలెక్షన్స్ కలెక్షన్తో పాటు మీరు ఆర్గానిక్, జనరల్ కలర్స్ అమ్ముతున్నారు. వాటి సేల్స్ ఎక్కువ ఉన్నాయి?
ఆర్గానిక్ ఎక్కువ ఉంది ప్రెజెంట్ అయితే.
స్టార్టింగ్ ఎంత ఉన్నాయండి ప్రైజెస్ అది?
అటు ఆర్గానిక్ వచ్చి బాక్స్ వచ్చి ఎయిటీ రూపీస్ కానీ hundred rupees. Organic single pack వచ్చి ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్. దాని మోడల్ అంటే మోడల్స్ బట్టి మామూలుగా అంటే ట్వంటీ రూపీస్ స్టార్ట్ అయిపోతాయి మామూలు కలర్స్.
స్మోక్ బాంబ్స్ ఉన్నాయి మీ దగ్గర. జనరల్ అయితే బయట లేవు అవి. బర్త్డే పార్టీస్కి వాటికి యూజ్ చేస్తారు. మీ దగ్గర ఎంతలో ఉన్నాయి? ఎంత ప్రైస్లో ఉన్నాయి?
స్మోక్ బాంబ్ వచ్చి ఫైవ్ పీస్ ప్యాక్ వస్తే టూ ఫిఫ్టీ రూపీస్ ఒక రకం ఉంది. స్టాండర్డ్ రకం అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
వాటిలో స్టాండర్డ్ కంపెనీ మెయింటైన్ చేస్తున్నారు.
అవును.
ఓకే అండి, అదే విధంగా మీకు ఇప్పుడు ఈ వాటర్ గన్స్ ఉన్నాయి, ప్రైజింగ్ ఎంత నుంచి ఉన్నాయి మీ దగ్గర?
ఇది వాటర్ గన్స్ వచ్చి థర్టీ నుంచి ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ దాకా కూడా ఉన్నాయి.
ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
వెరైటీస్ చాలా, ఒక ఫార్టీ వెరైటీ, థర్టీ వెరైటీస్ రకాలు కలుస్తూ ఉంటాయి.
ఓకే, ఇవి చైనా ఐటమా లేకపోతే మన ఇండియా ఐటమేనా?
కంప్లీట్ ఇప్పుడు అంతా ఇండియా ఐటమ్ వస్తుంది. చైనా ఐటమ్ జీరో అయిపోయింది.
జీరో అయిపోయింది. సో ఆల్మోస్ట్ అలా మన ఇండియా నుంచే ఇది ఎక్స్పోర్ట్ అవుతున్నాయి ఐటమ్స్ అంతా కూడా. ఓకేనండి, ఇదే అదే విధంగా మీరు ఈ కలర్స్, బెలూన్స్ అన్నీ ఉన్నాయి. సో మీకు సేల్స్ ఎలా ఉంది? ఈ యొక్క హోలీ అనేది రేపు ఉంది కాబట్టి.
అవును అవును ఈ ఈ ఇయర్ అయితే సేల్స్ అయితే బాగానే ఉంది. లిమిట్గా తెచ్చుకొని లిమిట్గా అయిపోయింది.
ఓకే, ఫర్దర్ ఎంక్వైరీకి మీ వాట్సాప్ నెంబర్ చేయగలుగుతారా?
ఇస్తాను. Nine eight double six four five three nine zero seven.
మీ పేరండి?
సుమన్.
సుమన్. ఏరియా ఎక్కడ ఇది?
ఈ big Bazaar.
Big Bazaar.
Srihari fancy.
Srihari fancy. Okay అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. హోలీకి సంబంధించిన ఐటమ్స్ అంతా కూడా మీ దగ్గర హోల్సేల్, రీటైల్ అంగమంగం చేస్తున్నారు. సో బెటర్ ఐటమ్స్ ఉన్నాయి. సో వెరీ గుడ్, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.